కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు యొక్క రాజకీయ చైతన్యం, దానికి మా జీవితాల్లో వెలుగొచ్చి అలా ఇంతమంది మేము ఈ దశలో నిలబడి మాట్లాడుతున్నారంటే ఆ రాజకీయాలు నమ్మి జీవితాంతం ఒక అపర సుందరయ్య గారు లేక పాటించిన డి వెంకటరెడ్డి గారి యొక్క, మా గురువు గారి యొక్క దీవెన, వారితో పాటు రాజకీయాలకు అయ్యమున్న మాకు మద్దతు ఇచ్చే అక్షరాల గోవర్ధన్ రెడ్డి సార్ యొక్క దీవెన మేము వాళ్ళు ఇక్కడ ఉన్నాం. ఇది తర్వాత ఈ సభ పైన గోపాలన్న మాకు చిన్నప్పటి నుంచి కలిసి మాకంటే సీనియర్ అన్న ఉద్యమంలో మాతో ఉండి ఇప్పటివరకు కమ్యూనిస్టు ఉద్యమాన్ని భుజాలపైన మోస్తున్న గోపాలన్న, జాన్ వెస్లీ గారు, స్కై బాబా గారు, తర్వాత ఏ రాములన్న, మా రాములన్న, మా అప్పుడు నలుగురమే ఈ లక్ష్మయ్య, పోషయ్య, మాడుగుల్ల ఈశ్వరయ్య, ఇక్కడ నేను ఫస్ట్ బ్యాచ్, వీళ్ళకంటే రెండేళ్ళు సీనియర్ నేను, తర్వాత పరశురాములు, మొత్తం ఆరు మంది మాత్రమే కల్వకుర్తి తాలూకాలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఉద్యమాన్ని ప్రారంభించడానికి. నలుగురు ఐదురుంటే తర్వాత ఇద్దరు గురువులు, విజయ్ కుమార్ ఒకవైపు, వెంకటరెడ్డి సార్ ఒకవైపు, రెండు గ్రామాలు మాడుగుల్ల, రఘుపతిపేటలో మొదలైన ఉద్యమం తర్వాత వేగవంతమై పార్టీ ఇచ్చిన మార్గదర్శకాల మేరకు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఏడులో భూపోరాటం జరిపి పోతరెడ్డిపల్లి నలభై ఎకరాల భూమిని వంచిన పోరాటానికి మార్గదర్శకం వహించిన కామ్రేడు మా బావమరిది పరశురాముడు గొప్ప నికా నికరంగా నిలకడి ఇప్పటి వరకు ఉన్నందుకు ఈ ప్రజలందరూ వచ్చినారు. చాలా ఇదంతా మేము మా అనుభవాలు చెప్పుకుంటే తెల్లవారుతుంది, కానీ అనేక నిర్బంధాలు, ఇప్పుడు మతోన్మాదం అని భయపడడం, దాడులు, ఫ్యాసిస్టు దాడులు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో అలాంటి దాడులకంతా గురైన మేమందరం కూడా, నన్ను ఈశ్వరయ్యను ఒకసారి మహబూబ్నగర్లో, తర్వాత ఇక్కడ కల్వకుర్తిలో, ఊరుకొండపేటలో పరిపూర్ణం ఉన్నాడు. ఇక్కడే ఇక్కడ పేరు పేరు తచ్చబా చేస్తారు. ఎందుకంటే చాలామంది మా కామ్రేడ్స్ అంతా అది వాళ్ళ కందికొండ రామస్వామి గారికి మోహన్ ఉన్నాడు. కానీ ఈ యొక్క చైతన్యం, స్నేహం ఇంతకాలం ఉండడానికే తమ సొంత సుఖాలు, తమ సొంత అభివృద్ధి, తమ పదవులు, తమ హోదాలు, తమ ఉద్యోగాలు కాకుండా పరోక్షంగా ప్రధానంగా ఈ వ్యక్తిగతమైన కాకుండా సమాజాన్ని మార్చాలని, పేద ప్రజల వైపు నిలబడాలని, కష్ట జీవుల వైపు ఉండాలని, ఎట్టి ఉన్నతమైన హోదాలో ఉన్న సాధారణంగా జీవించాలని నేర్పింది కమ్యూనిస్టు రాజకీయాలు. అట్లా ఉన్నందుకే స్నేహం కూడా పరిడవిల్లింది. స్నేహం కూడా ఇంతకాలం బాసిల్లడానికి కారణం అంటే ఒకరి కోసం ఒకరు ఉండడానికి చైతన్యం నేర్పింది మార్క్సిజం, లెనినిజం ఆలోచన విధానం, సుందరయ్య గారి తాత్విక దృక్పథం. ఇక్కడ కూడా పదవులో ఉన్నా, నేను ఎక్కడికున్నా, నన్ను మేము ఎక్కడికి పోయినా కన్న తల్లిలాగా ఇన్నేళ్ల నుంచి, నలభై ఏళ్ల నుంచి మమ్మల్ని కూడా తమ సొంత బిడ్డల్లాగా పార్టీ కాపాడుకుంటూ మమ్మల్ని మేము ఏ పదవులు ఇచ్చినా కొంత మేము అటు ఇటు అయినా కూడా మా వాళ్ళని పోషించుకునే.
కందికొండ రామస్వామి, లింగోజరావు గారు, మాకు ఒక పితాజీలాగున్న బాలకృష్ణ గౌడ్ గారు, మేము ఎక్కడున్నా మాతో పాటు భుజం కలిపి మా అంజయ్య బచ్చయ్య రఘుపతిపేటలో. ఎందుకంటే ప్రధానమైన దాడి మా ముగ్గురి పైన ఉన్న తర్వాత ఎక్కడ పనిచేస్తే అలా ఒక రాజకీయ దృక్పథంతో ఉన్న పరశురాములు ఇప్పుడు డ్యూటీ జాగ్రత్త చేసేది, ఎప్పుడో ఎగొట్టపోయేది. మా వ్యక్తిగతమైన స్నేహాలు వేరు కానీ ఒకరికొకరికి మానవీయమైన, నేను అప్పుడు ఉత్తరాలు రాసేది, సార్ నాకు రాస్తే రెండు మూడు ఉత్తరాలు, ఆ ఉత్తరాలు అన్నీ ఉన్నాయి. అదంతా ఒక తెల్లారు కాదు, ఒక రామాయణ భారత ఒక వ్యాసంలో కానీ ఒక మా ఆత్మకథలో అవన్నీ వస్తాయి. అదే అది వ్యక్తిగతమైన స్వీయ ప్రయోజనాలు, స్వీయ ఇష్టాయిష్టాలతో కాకుండా ఈ జిల్లా ఉద్యమానికి సంబంధించిన చైతన్యపూరితమైన భాగమే ఆత్మకథలు ఉంటాయి. అవన్నీ అవి మా వ్యక్తిగతం కాకుండా జాన్ వెస్లీ గారు లాంటి పెద్దలు ఇక్కడ ఉన్నారు, గోపాలన్న కనుక ఒక ఉపాధ్యాయుడిగా ఉండి అరవై ఏళ్ళు నిలకడగలిగి తాను ఇంతమందే కాదు అన్ని పార్టీల నాయకులు కూడా ప్రలోభ పెట్టినారు. ఏ ప్రలోభాలకు గురి కాకుండా ఇన్నేళ్ల వరకు అరవై షష్ఠి పూర్తి వరకు కూడా విప్లవోద్యమం, కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని మరవనందుకు మాకు నిజమైన బంధువైనాడు. మేము ఎక్కడున్నా మాతో కలిసి ఉన్నందుకు మమ్మల్ని నిలబెడుతున్న పార్టీకి మా జీవితాంతం మేము ఇలాగే రుణపడి ఉంటామని, మేము సానుభూతి పరులైనా ఏ స్థాయిలో ఉన్నా మాకు చైతన్యము బతుకునివ్వడమే కాదు, ఒక మంచి తత్వాన్ని ఇచ్చిన ఇవాళ కులాలు, మతాలు, మనుషుల మధ్య ఈ సంకుచితత్వాలు చెలరేగుతున్న గ్రామంలో ఉత్తమ మానవీయ సంస్కృతి నేర్పిన ఈ భావజాలంతో సాగుతున్న పరశురాములు ఎంతమందికైనా అన్నం పెట్టే చెల్లెలు, సొంత అన్నలాంటి వాడిని లింగమ్మ, వాళ్ళ పిల్లలు. ఈ ఈ ఇది విరామం అనేది ఉపాధ్యాయుల నుంచి కాదు, ఇక్కడ నుంచి ప్రజా ఉద్యమాల్లోకి మరింత ఉన్నతంగా సాగించడం కోసం ఈ క్రమం జరగాలని ప్రధానంగా యూటీఎఫ్ నాయకులకు జంగయ్య గారు కానీ మన ఇంకోసారి చావ రవి గారు రవి గారు ఏంటంటే కనీసం మీరు నెలలకు విద్యాగోష్ఠులు పెట్టండి. ఆ రోజు విద్యాగోష్ఠుల వల్లనే మహబూబ్నగర్ జిల్లాలో కల్వకుర్తి ప్రాంతంలో ఉద్యమ స్థితి పెరిగింది. ఇవాళ యూటీఎఫ్ మళ్ళీ కొత్త ప్రమాణాలతో సాగాలని, ఒక మానవీయ ప్రజాస్వామిక సంస్కృతి వెల్లివిరాలని, దానికి ముందు భాగంలో ఉన్న కామ్రేడ్ పరశురాములు, దేవయ్య, మా దేవయ్య కూడా వచ్చినాడు, కృష్ణుడు వచ్చినారు, ఏ రాముడు సారు, మన మిత్రుడు, ఇంకా చాలా మంది పేర్లు, మన మా పాత ఎస్ఎఫ్ఐ కామ్రేడు సుధాకర్ అని, సుధాకర్ తర్వాత ఆయన మన ఎలక్ట్రిక్ కృష్ణమూర్తి, కృష్ణమూర్తి అప్పటి నుంచి జగదీష్, ఆయన ఎర్ర ఎర్ర పిల్లగాడు మన comrade S F I comrade Balayya, party మారిన మన బాలయ్య, వాడు బాలిగాడు, ఇంకోటి మా బాలిగాడు వాడు కోలాట, ఈ బాలయ్య ఎర్ర ఎర్ర నరసింహ ఎర్ర పిల్లగాడు మేము మా తమ్ముడు కృష్ణుడు నాతో ఆ రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీ నా భుజం కలిపి పాడిన పేర్లు ఇంకా చాలా మంది తెల్లారుతాయి.
ఏలీషా కామ్రేడ్ గెలువయ్య, ఎందుకంటే వాడు ఇప్పటికైనా మా మాట దాటేం పోడు, అందుకని గెలువయ్య, జ- జగన్ స్కైలా జగన్ స్కైలాబ్ ఏలీషా కామ్రేడ్ వాడు అక్కడ పోయి కూర్చున్నాడు. ఇంకా మన ఇవాళ ఇంతమంది ఈ బలగం, ఈ బలగం అనేది బలహీన బలం కాదు. ఇది ఇది భయంతో ఉన్న ఫ్యాసిజానికి భయపడే బలం కాదు. కడకంటూ కొనం రాజ్యాన్ని ఎదిరించే క్రమంలో దేనికైనా సిద్ధమైన స్నేహబంధంతో ఉన్న బలగం ఇది. ఇది వామపక్ష ప్రజాస్వామిక తత్వము, ప్రజా ఉద్యమాన్ని అంటిపెట్టుకున్న తత్వం సుందరయ్య గారి మార్గం. ఈ మార్గంలో మరింత వేగంగా పనిచేయాలని, పదవులు ఇవన్నీ కూడా అశాశ్వతమని, ప్రజల మధ్య ఉన్నవాళ్ళు మాత్రమే. హిట్లర్ గురించి ఒక్క నవల రాలే, నైజాం గురించి ఒక్క నవల రాలే, అదే లెనిన్ గురించి నవల వచ్చింది, అదే జ- ఫైడల్ క్యాస్ట్రో గురించి నవల వచ్చింది, హోచిమిన్ గురించి నవల వచ్చింది, గాంధీ గురించి నవల వచ్చింది, అంబేద్కర్ గురించి మహారచనలు వచ్చినాయి. దుర్మార్గుల నియంత్రణను, ప్రజా వ్యతిరేకల గురించి ఒక్క కవిత రాదు, ఒక కావ్యం రాదు. కనుక మయకోవెస్ చెప్పినట్టు కాలంతో కడుపుతో ఉండి అనేక ఒడిదుడుకుల మధ్య నలుగురితో మొదలైన ఉద్యమం ఇవాళ ఇంతమందిలో ఈ ప్రభావాన్ని పెడితే రేపు గొప్ప ప్రజా ఉద్యమంగా మారుతని నమ్మకంతో thank you. ఈ సభకు నా వెంట వచ్చిన గొప్ప ప్రజా కళాకారుడు, నా పాటకు నాకంటే బాగుపడే ఊపిరున్న నలభై ముప్పై ఏళ్ళ నుంచి నా అంటున్న ఎస్ఎఫ్ఐ నుంచి ఆ, ప్రజానాట్యమండలి వెంకటరెడ్డి గారు కూడా వచ్చారు, వారికి thanks.
Sir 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 ready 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 right, okay sir.